Welcome to K P Kalamprasthanam News. Visakhapatnam cancer నివారణ నినాదంతో విశాఖ ఆర్కే బీచ్ రోడ్డులో పింక్ శారీ వాక్ నిర్వహించారు. రోహిత్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. దీనికి అతిథిగా సినీ నటి గౌతమి, వ్యాఖ్యాత శిల్పా చక్రవర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా గౌతమి మాట్లాడారు.
ఉత్సాహం, సెలబ్రేషన్ ఏంటి అని అర్థం లేదా? ఫ్యాక్ట్ ఏంటంటే క్యాన్సర్ ఏమో లైఫ్ ఫుల్ స్టాప్ అవ్వాల్సిన అవసరం లేదు, అవ్వచ్చు, అవ్వాల్సిన అవసరం లేదు. Please remember this. మనం ఎంత ఎంటర్టైన్మెంట్ కోసం, హ్యాపీ టైం పాస్ కోసం మనం ఇక్కడ గ్యాదర్ అయినా కూడా దీని వెనకాల ఉన్న కారణం ఏంటంటే లైఫ్ ని కాపాడడం. మీ ప్రతి ఒక్కళ్ళు చాలా ప్రెషస్. మీ చుట్టూ ఉన్న మీ ఫ్యామిలీ మీ మీద డిపెండ్ అయి ఉంది. మీరు ప్రతి ఒక్కళ్ళు లేడీస్ గా ఉండి క్యాన్సర్ గురించి తెలుసుకుని హెల్త్ కాపాడడం ఎంత ఇంపార్టెంట్ అన్నది మీరు మీరు తెలుసుకుని మీరు పాటిస్తే మీ ఫ్యామిలీలో ఉన్న హ్యాబిట్స్ మొత్తం మార్చుతారు మీరు. So just think about it. మీరు హెల్తీగా ఉంటారు, మీ వల్ల మీ పిల్లలు హెల్తీగా ఎదుగుతారు, మీ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా హెల్తీగా ఉంటారు. So a woman has the power to change the world. Me strength మీకే తెలియలేదా? సో ఒక విషయం, ముఖ్యమైన విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజు ఈ స్టేజ్ పైన ఈ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పింక్ వేవ్, ఇక్కడ స్టేజ్ పైన నా ముందర అందరూ పింక్ వేవ్ లో ఉన్నారు. దీని వల్ల ఇది ఓన్లీ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాత్రం మాట్లాడుతున్నాం అనుకోకండి. Cancer is a reality. Cancer can come in any form. Breast cancer, cervical cancer, ovarian cancer, head and mouth cancer, lung cancer, ఇవే చాలా వరకు ఈవెన్ మెన్స్ క్యాన్సర్. లిమిట్ లేదండి, ఇది నిజం. సో ఈ నిజాన్ని మనం అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేస్తే క్యాన్సర్ వచ్చినా కూడా దాన్ని ఫైట్ చేసి ట్రీట్మెంట్ తీసుకుని గెలిచి వచ్చి నాలాగా ఇరవై ఏళ్ల తర్వాత నిలబడి ఇలా మాట్లాడొచ్చు. సో ప్లీజ్ మీ హెల్త్ విషయంలో చాలా చాలా సెల్ఫిష్ గా ఉండండి. మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఏం చేయాలన్నది అన్ని తెలుసుకుని సెల్ఫిష్ గా మీరు పాటించండి. అక్కడ యంగ్స్టర్స్ ఒక బ్యాచ్ లా కనిపిస్తున్నారు. Boys, your mother, your sister and everyone will be wearing a pink saree and standing here. So మీరు అందరూ హ్యాపీగా ఉండాలి. Boys, girls, men, women, old, young, అందరూ హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. So please be aware about cancer. Cancer taluka symptoms ఏంటని మీరు తెలుసుకోండి. Take care of yourself. Cancer అనేది ఎర్లీ స్టేజెస్ లో కనిపెడితే క్యూర్ చెయ్యొచ్చు. సో అనవసరంగా హ్యాపీగా నిండుగా బ్రతకడం వాళ్ళు మనకి దొరకాల్సిన ఈ లైఫ్ ని చేతులారా మనం పాడు చేసుకోకూడదు. So be pink and be aware. చాలా సంతోషంగా ఉంది. అండ్ this love, ఈ ప్రేమే నన్ను నా లైఫ్ లో ఒక ముందడుగు వేయడానికి ఒక ఫౌండేషన్ గా ఉండింది.
And I love it so much and I love you all so much. And ఆ ప్రేమని, ఆ గ్రాటిట్యూడ్ మీకు తెలుపుకోవడానికి, నేను ఇక్కడ ఉండడానికి ఒక చాలా చాలా ఇంపార్టెంట్ కారణం. So please take care of yourself, take care of your families, live healthy and live happily and live a full life. Love life, hate cancer, be strong. And most importantly, ఈ అద్భుతమైన ఈ మూవ్మెంట్ స్టార్ట్ చేసిన Rohit Memorial Trust founders, members, ప్రతి ఒక్కరికి I want to congratulate you from the bottom of my heart. ఎందుకంటే ఎవరు ఫేస్ చేయకూడని ఒక ట్రాజడీని ఫేస్ చేసి ఆ పెయిన్ నుంచి బయటకు వచ్చి అందరినీ కాపాడాలి, అన్ని ఫ్యామిలీస్ కాపాడాలన్న ఒక అద్భుతమైన ఎయిమ్ తో ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఇలాంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ప్లీజ్, క్యాన్సర్ గురించి మీతో చెప్పే వాళ్ళు, వాళ్ళ అనుభవాలు మీతో పంచుకునే వాళ్ళ కథలు విని అయ్యయ్యో పాపం కదా అని చెప్పేసి వెళ్ళిపోకండి. మీరు వేరు, నేను వేరు కాదు. We are all human beings. నాకు జరిగి నాకు జరిగింది మీ ఎవరికైనా జరగచ్చు, మీకు జరిగేది నాకు జరగచ్చు. So please recognize cancer is a reality, be aware, be empowered and live a full healthy life. Thank you so much. I love you all.